ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాం కుశపుష్పపానచాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబికా అమ్మ వాయు అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసమేమిటి కాళసర్ప ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా కాలసర్పయోగం కాకుండా న్యాచురల్గా సర్పదోషాలను కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకుందాము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమం వల్ల యజ్ఞాలు ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనము దీన్ని ఖర్చు పెట్టేసేయాలంటే లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఉండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి సర్పదోషము సహజంగానే మిథున లగ్నం వారికి పూర్వజన్మ కర్మ ఘర్షణ మూలంగా కోపం తెచ్చుకోవడం మూలంగా అగ్రసివ్గా కొన్ని కొన్ని విషయాలు మీరు స్పందించడం మూలంగా మీ పూర్వజన కర్మ యాక్టివ్ అవుతుంది గుర్తుపెట్టుకోండి యాక్టివ్ అవుతుంది అలా యాక్టివ్ అవ్వడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ మీరు మంచి ఆపర్చునిటీస్ని పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు కాబట్టి ఏంటి సర్పదోషం ఎప్పుడూ మీకు అగ్రెసివ్ని పెంచుకునేటువంటి దాని మూలంగా వస్తుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ అగ్రెసివ్ రిలేటెడ్ సంబంధించిన వాటికి మిథునం వారు వెళ్ళకూడదు ఇది ప్రధానం అయితే ఇందులో కొంతమందికి రాహు మేషన్లో కానీ లేకపోతే వృత్చికంలో ఉన్నప్పుడు మరింత దాని ప్రభావం పెంచుతుంది అంటే సడన్గా ఏదో కోపం చేసిందండి అలా అనేసాను ఆయన ధర్మంగా లేకపోవడం వల్ల నాకు కోపం వచ్చింది అంటారు కరెక్టే ఇవల రేపు ఉండేటువంటి కలియుగంలో ఎవరూ కూడా ధర్మంగా ఉండాలనేటువంటిది లేదు చాలా తక్కువ మంది ఉంటున్నారు కాబట్టి మనకు కోపం రావడం సహజమే అలాగే కొంతమందికి రెండవ స్థానంలో ఉంటుంది సర్పదోషం రాహుతో కలిసి చంద్రరాశుల్లో రాహు ఉండడం లేదా చంద్రుడితో రాహు అలాంటప్పుడు మీరు ధనం ఎవరికైనా ఇవ్వడం ద్వారా మోసపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మూడో స్థానంలో ఉన్నప్పుడు కొన్ని మిస్కమ్యూనికేషన్ ప్రభుత్వంతో కానివ్వండి లేదా లేదా అన్నదమ్ముల వరుస వాళ్ళతో కానివ్వండి ప్రభుత్వం చెప్పిన విషయాన్ని ఇంకో రకంగా మనం అర్థం చేసుకొని దా తద్వారా ప్రభుత్వం నుంచి రావాల్సిన లబ్ధి కోల్పోవడం ఇటువంటివి ఇస్తూ ఉంటుంది సర్పదోషం అంటే సర్పదోషం అంటే ఎంతసేపు చాలా మంది అనుకుంటారు లైఫ్ ఏదో ఇదైపోతుంది కాదు అసలు ఏరు ఏ మార్గంలో మీకు ఇబ్బంది అవుతుంది అనేటువంటిది తెలుసుకోగలగాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ సర్పదోషము ప్రత్యేకంగా మీరు గమనించినట్లయితే శని కేతు సంబంధంగా వచ్చింది ఇప్పుడు మీకు శని కానీ కేతు కానీ శని ముఖ్యంగా అష్టమ భాగ్యాధిపతి అంటే తండ్రి ఇచ్చేటువంటి ప్రాపర్టీ మూలంగా ఒక్కోసారి ఇబ్బంది వస్తుందండి ఈ సర్ఫ దోషానికి వారికి అంటే తండ్రి యొక్క ప్రాపర్టీ మేము తీసుకున్నామండి కానీ అదేదో వాస్తు దోషం ఉంది ఆ ఇంట్లో ఉన్నప్పటి నుంచి ఇబ్బంది అవుతుంది అంటూ ఉంటారు అలాంటప్పుడు ఎవరికైనా అష్టమాధిపతి పాడైతే తాతగారు ఆస్తి లేదా పన్నెండవ స్థానా శుక్రుడు ద్వారా ఇబ్బంది వచ్చింది శుక్రకేతు ద్వారా ఇబ్బంది వచ్చింది అలాంటప్పుడు ఏంటి ఫ్రెండ్స్ వల్ల అందులో ముఖ్యంగా స్త్రీ స్నేహితుల వల్ల తండ్రి గారి ప్రాపర్టీ సరిగ్గా వాస్తు లేకపోవడం వల్ల అందులో నివసిస్తుండడం వల్ల ఇలా ఏర్పడుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు మరి దీన్ని ఎలా నివారించుకోవాలంటే అది ఏ గ్రహాల యొక్క సంబంధం ఏర్పడిందో ఆ గ్రహాలకు దీపారాధన చేయడము సర్ప సూక్త పారాయణం చదువుకోవడము గరుడు పురాణం చేయడం ఇటువంటి వాటి ద్వారా కూడా తగ్గుతుంది కాల సర్పయోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్కి అప్లై చేయమని చెప్పలేదు ఇది కేవలం మైథునీ జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి యుద్ధాలని లేకపోతే మనకి బాంబేలు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్స ఉపయోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అది ఒక పిశాచ యోగం అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్ధం అవ్వడం జరుగుతూ ఉంటుంది రైట్ అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాల్సర్ప యోగం ఉన్నప్పుడు మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే పలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేనివల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతేగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల అయింది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మీకు మహాదశ యోగించకపోవడం వల్ల లేకపోతే ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్చప్ప యోగం ఉంది మరి వాళ్ళంతా గొప్పవాళ్ళు అయ్యారంటే మనం ఏంటో అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూశాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కూడా కాల్సర్ప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా ఆయన నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాల్సర్ప యోగం చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులకి అవతల కానీ ఇవతల కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్సర్ప దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉండదా అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం రాహుకేతుడు అనే అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీకు దాని మీదే ఎక్కువ పని చేస్తుంది అనమాట రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సింప్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుందండి మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాదన రూపంలో ఉంటాయి కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి కొన్నిసార్లు ఏదైనా ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంటుంది అంటే ఎక్కడికో పెళ్లి చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నాయండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు ఆ అబ్బాయికి అన్నాం బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అవునండి ఎప్పుడు వివాహం అన్న గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్కి పంపిద్దామంటే ఎప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం భావానికి కనెక్ట్ అయింది ఇంకొక జాతకుడికి అదే భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ అది అదేదో ఒక లిటిగేషను గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్లో పర్టికులర్గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవిరాహు ద్వారా వచ్చింది అనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి ఒక రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వెళ్ళలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అనవసరం అంటే ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఎంత శక్తివంతంగా వీళ్ళు చేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటి కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకి మంచిదే అది వాదించడానికి లేదా ఒక ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నలుగురు మాట్లాడడానికి చాలా మంచిది కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగానే ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదోషం దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి శ్రీ శ్రీశాపములు కూడా అంటుంటారు అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజ్ అవ్వడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది ప్రతిసారి మీ మీదే చూపించాలని రూల్ లేదు ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వాళ్ళ ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక విరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల కుజ బుధులు ఉన్నట్టుగా లేదా బుధగ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు యాన్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలాసార్లు చెప్పాం మెయిన్ లగ్నానికి తండ్రే జీ వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చింది ఆ గ్రహాలకు దిపారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు